అందరికీ నమస్కారం. నేను సురేష్ కుమార్, ఆమదాలవలస నియోజకవర్గం. ఈ రోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చింది రియల్ ఎస్టేట్, ఆటోమొబైల్, మైనింగ్ మరికొన్ని రంగాలు కుదేలవ్వటానికి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నాశనం అవ్వటానికి, అలాగే చాలా మంది ప్రజలు ఆర్థిక లోటులోకి వెళ్ళిపోయి వ్యాపారస్తులు పూర్తిగా నాశనం అవ్వడానికి, బ్యాంకు రుణాలు కూడా తీర్చుకోలేని పరిస్థితిలోనికి ఈ వ్యవస్థ రావటానికి కారణం అవినీతి రాజకీయ నేతలే కారణమా? లేదు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఏదైనా రాజకీయ పాలసీలు, గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు కావచ్చు, గత పాలకులు కావచ్చు, ఇప్పుడు పాలిస్తున్న వారు కావచ్చు, ఈ పాలసీలే ప్రభావం చూపుతున్నాయా? రియల్ ఎస్టేట్ ఊపి ఊపందుకుంటుంది. చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే రోజులు మారుతాయని ఓట్లేసే రియల్టర్లకు మేలుగా ఉందా? ఆటోమొబైల్ రంగం ముందుకు దూసుకుపోతుందా, తిరోగమనం పాలవుతుందా? ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వృద్ధి ఏంటి, పెరుగుతుందా తగ్గుతుందా? దానికి కారణం రాజకీయమా, వ్యవస్థలా, వ్యక్తులా అని తెలుసుకునే ముందు ఈ రోజు ఈ వీడియో ద్వారా మొత్తం వివరించబోతున్నాం. రియల్ ఎస్టేట్ రంగానికి వస్తే, ఏదైతే మొదట రియల్ ఎస్టేట్ రంగం రంగానికి వస్తే రియల్ ఎస్టేట్ గత పంతొమ్మిది ఇరవై నాలుగు రెండు వేల పదమూడు నుంచి ఊపందుకున్నటువంటి రియల్ ఎస్టేట్ రెండు వేల పదహారు డిసెంబర్ నోట్ల మార్పిడి వరకు ఒక లెవెల్, ఏదైతే స్టాక్ మార్కెట్లు ఎలా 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 పైకి పెరుగుతూ ఉంటాయో అదే రీతిలో రియల్ ఎస్టేట్ వెళ్ళిపోయింది. ఏదైతే నోట్ల మార్పిడి జరిగిందో ఆ తరువాత ఒక ఆరు మాసాల నుండి సంవత్సరం వరకు కుదేలైన రియల్ ఎస్టేట్ మళ్ళీ పుంజుకునే సమయంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జరిగాయి, వైసీపీ ప్రభుత్వం వచ్చింది. కొన్ని పాలసీ విధానాలు, వ్యవహారాలు మారటం, అప్పటికే ఈ నోట్ల మార్పిడి పద్ధతే కారణం, ఒక కరోనా కారణం అవ్వచ్చు, ఏదైనా కారణం, రియల్ ఎస్టేట్ పూర్తిగా అప్పుల ఊబిలోకి రియల్టర్లు కూరుకుపోయిన పరిస్థితి. ఏదైనా వెంచరేస్తే ఒక్క ప్లాట్ కూడా అమ్ములేని పరిస్థితి. ఏదైతే అపార్ట్మెంట్లో ఉన్న ప్లాట్లు వేసుకునేవారు ఒక ఉద్యోగస్తులకి లోన్లు అవి అవ్వటం వల్ల కొంత ఉన్నప్పటికీ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో రియల్ ఎస్టేట్ పూర్తిగా నాశనం అయిపోయింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి వస్తే రియల్ ఎస్టేట్ అనేది పూర్తి పతనానికి కారణం అయిపోయింది. ఆర్థిక వృద్ధి పెరగకపోవడానికి రియల్ ఎస్టేట్ ఒక కారణమైతే, రెండోది ఇటు రియల్ ఎస్టేట్లో ప్లాట్లు ఏదైనా చూస్తే ఈ రకంగా ఉన్నాయి. ఏదైతే వ్యవహారాలు వాళ్ళు చెప్పి అమ్మించారో కొనుక్కునే వారిలో కూడా అభివృద్ధి జరగలేదు. రెండోది మనం చూసుకున్నట్టయితే ఆటోమొబైల్ రంగానికి వస్తే ఆటోమొబైల్ అనేది ఈ రోజు రెండు వేల పంతొమ్మిది తరువాత ఎలా ఉంది, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఎలా ఉందంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏదైతే ఆటోమొబైల్ రంగం ఎన్ని అవకతవకలతో ఏదైతే వాహనాలు కొనుగోలు కానీ, క్రయ విక్రయాలు కానీ, అమ్మకాలు కొనుగోలు కానీ, ఇటు ఫైనాన్స్ సెక్టార్ కానీ పూర్తిగా నాశనం అయిపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే నోట్ల మార్పిడి తర్వాత ఎవరు ఫైనాన్సింగ్లో మారటోరియం విధించడం వల్ల, అలాగే కరోనా తర్వాత మారటోరియం విధించడం వల్ల లోన్ అందరూ డిఫాల్టర్స్ అయిపోయారు. ఇటు ఆటోమొబైల్కి వస్తే ఎవరు పూర్తిగా డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి, కొనలేని పరిస్థితి, ఈ రంగం మొత్తం నాశనం అయిపోయింది. దీనికి కూడా రాజకీయాలు కొన్ని కారణాల వల్లే ఎవరి దగ్గర డబ్బు లేకపోవడం, ప్రతి రంగాల్లో రాజకీయం దూరిపోవడం, ప్రతి దాంట్లో కమిషన్లు కావాలి, ఒక షోరూమ్ పెట్టి పర్మిషన్ అడిగితే కమిషన్స్ కావాలి, కంపెనీలు పెట్టుకునే వారికి రాయితీలు ఇవ్వడం పోయి షేర్లు అడిగేటటువంటి పరిస్థితికి రాజకీయం రావటం ఆటోమొబైల్ తిరోగమనానికి కూడా ఒక కారణం అని చెప్పేసి భావిస్తున్నాం. ఏ అయితే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో చూసుకుంటే కొన్ని కంపెనీలు వెళ్ళిపోయాయి. అలాగే పద్నాలుగు పంతొమ్మిదిలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఇసుజు, కియా కొన్ని కంపెనీలు తీసుకొచ్చామని రాజకీయ వ్యవస్థలు చెప్తున్నా ఈరోజు అభివృద్ధి ఆటోమొబైల్ రంగంలో ఎక్కడుంది, ఏం సాధించింది ఈ ఆంధ్రప్రదేశ్ ఆటోమొబైల్ రంగం, ఎక్కడికి దూసుకుపోయింది? తిరోగమనం తప్ప పైకి వెళ్ళే స్థాయిలో ఎందుకు లేదు? దీనికి పూర్తిగా కొంత అవినీతి రాజకీయమే కారణమని విమర్శలు కాదు, అది వాస్తవం. అలాగే మైనింగ్కి వస్తే, మైనింగ్ రంగాల్లోకి వెళ్తే మైనింగ్ అనేది పూర్తిగా ఇప్పుడు ఇసుక అనేది శాండ్ పాలసీల్లో చూసుకుంటే ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గాల్లో గత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత శాండ్ని స్టాక్ యార్డులు పెట్టి టన్ను ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, ఏడు వందలు, ఆరు వందల యాభై స్టాక్ పాయింట్లు పెట్టి ఎవరితో సంబంధం లేకుండా కొన్ని కొన్ని ఏరియాలు నది నుంచి నేరుగా స్టాక్ యార్డులు పెట్టి జేపీ మరియు అలాగే కొన్ని కంపెనీలు కేటాయించి అది ఇసుకని చేస్తే, ఈరోజు పంతొమ్మిది వచ్చిన తర్వాత నియోజకవర్గ నేతల కనుసన్నల్లో ఫ్రీ ఇసుక పాలసీ చంద్రబాబు నాయుడు గారు పెట్టినప్పటికీ నేతల కనుసన్నల్లో సాగుతుంది. రోడ్లు చూస్తే నాశనం అయిపోతున్నాయి, ప్రాంతాలు అస్తవ్యస్తం అయిపోతున్నాయి. రోజు వందలాది వేలాది లారీలతో వేలాది పరిమితికి మించి ఒక లారీకి ఇరవై ముప్పై టన్నులు వేయాలంటే ఒక యాభై టన్నులతో వెళ్ళడం వల్ల ఇది మంచి ప్రభుత్వం, మేము రోడ్లు గుంతలైపోయి వేస్తామని చెప్పేటటువంటి వ్యవస్థ పూర్తిగా నాశనం అయిపోయింది. మైనింగ్ అంటే ఒక్క ఇసుకే కాదండి, అటు గ్రావెల్, గ్రావెల్కి వస్తే ముఖ్యంగా గ్రావెల్ ప్రతి ఒక్క ఏరియాలో కూడా రాజకీయ నేతలే చేస్తున్నారు. దీనిలో ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలోకి వస్తే, ఇటు ఆమదాల వలస నియోజకవర్గంలోకి వస్తే ఇంకా ఎక్కువగా ఈ గ్రావెల్ మాఫియా, ఇసుక మాఫియా, గ్రానైట్ మాఫియా, అలాగే ఈ క్వారీలు కానీ ఎటువంటి పెర్మిషన్స్ లేకుండా జరగడం అవుతుంది. ఏదైతే మా నియోజకవర్గం ఆమదాల వలస కాబట్టి ప్రతిసారి ప్రతి విషయంలో ఆమదాల వలసను ఎక్కువ చేసి మాట్లాడడం జరుగుతుంటుంది. ఎందుకంటే మా నియోజకవర్గంలో జరుగుతుంది, మాకు కళ్ళకు కట్టినట్టుగా మేము దానికి ప్రత్యక్ష సాక్షులు, ఎక్కడైనా చెప్పడానికి రెడీ. ప్రతి ఆధారాలు, ప్రతి ఒక్క వ్యవస్థ, ఈ వ్యవస్థలో రోజు కొన్ని వందలాది లారీల్లో కొన్ని వందల వేల టన్నుల గ్రావెల్ మైనింగ్, అలాగే క్వారీల్లో కూడా క్రషరాలు వీళ్ళే పెట్టి చేస్తున్నటువంటి పరిస్థితి. అలాగే నెక్స్ట్ ఏదైతే ఇటు రియల్ ఎస్టేట్ కానియచ్చు, కన్స్ట్రక్షన్ కానియచ్చు, ఆటోమొబైల్ కానియచ్చు, మైనింగ్ కానియచ్చు, ఇవి ఆర్థిక అభివృద్ధికి, ఆర్థిక పురోభివృద్ధికి నాలుగు బలమైన పిల్లర్లు లాంటివి. ఈ వ్యవస్థలో రాజకీయం ఎంటర్ అయింది. ఈ వ్యవస్థని పూర్తిగా రాజకీయం స్వాధీనం చేసుకుంది. రాజకీయాలంటే అసెంబ్లీలో చర్చలు కాదు, రాజకీయాలంటే అవినీతి అనేలాగా కొందరు నేతలు వ్యవహరిస్తున్నారు. రాజకీయం అంటే జనాల్ని అభివృద్ధి చేయడం కాదు, మనం అభివృద్ధి అవ్వాలి, మనం అభివృద్ధి కోసమే, మన అభివృద్ధి కోసం ప్రజల్ని వాడుకున్నాం అనేలా వ్యవహరిస్తున్నారు కొంతమంది రాజకీయ నేతలు. ఈ కొంతమంది రాజకీయ నేతల వల్ల పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక అభివృద్ధి నాశనం అవ్వడమే కాదు, ఇటు ఏ ప్రభుత్వం అయినా సరే, గత పాలించిన ప్రభుత్వాలు, ఇప్పుడు పాలిస్తున్న ప్రభుత్వం, ఈ ఆర్థిక సంక్షోభానికి కారణం ఈ రాజకీయ వ్యవస్థే. ఈ రాజకీయ వ్యవస్థ ఎందుకు ఎంత నొక్కి వక్కాలించి రాజకీయ వ్యవస్థ అని చెప్తామంటే, రియల్ ఎస్టేట్లో కొన్ని మార్పులు అని చెప్పి చేస్తున్నారు. రియల్ రియల్ ఎస్టేట్లో మార్పులు కొంత రిజర్వ్డ్ సైట్ ఉంచాలంటారు, లేకపోతే డబ్బులు కట్టేయాలంటారు, లేకపోతే థర్టీ ఫీట్ రోడ్లు అంటారు, లేకపోతే ఎయిటీ ఫీట్ రోడ్లు అంటారు, పెర్మిషన్స్ అంటారు, సుడా అంటారు, ఉడా అంటారు. ఇటువంటి అప్రూవల్స్ అన్నీ చెప్పేసి ఫైళ్ళకి ఫైళ్ళు తినిస్తే ఇంకా కొన్ని పదివేలకి రైతు దగ్గర కొనే భూమి రెండు లక్షలకి, ఒక సెంటు పదివేలకు కొనిది వాళ్ళు రోడ్లు వేసాం, కాంపౌండ్ వాళ్ళు కట్టాం, మార్కెటింగ్కి ఖర్చు పెట్టాం, యాడ్స్కి ఖర్చు పెట్టాం అని అంటే కొనే వ్యక్తి లేరు. అప్పుల ఊబిలోనికి కూరుకుపోయింది రియల్ ఎస్టేట్ రంగం. దీనికి పూర్తి కారణం రాజకీయమే. ఇందులో కూడా కొంతమంది రాజకీయ నేతలు వీరు అన్ని రంగాల్లో సంపాదించినటువంటి అవినీతి డబ్బుని వీళ్ళే పెట్టి, వీళ్ళే కొని, వీళ్ళే పెంచి, వీళ్ళే వెంచర్లేసి, వీళ్ళే వెల్లాలు కట్టి ఈరోజు ఈ వ్యవస్థలోనికి వీళ్ళు ఎంటర్ అయిన తర్వాత రియల్టర్లు రియల్ ఎస్టేట్ రంగాన్ని పూర్తిగా రాజకీయ నాయకులు నాశనం చేశారనేది వాస్తవం. అటు ఇసుక, అటు మద్యం, ఇటు గ్రానైట్, ఇటు గ్రావెల్, ఈ మైనింగ్ పూర్తి మాఫియాల్లోకి వెళ్తే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మద్యం గవర్నమెంటే పూర్తిగా నడిపిస్తే ఇప్పుడు ప్రైవేట్లకి ఇచ్చారు. ప్రైవేట్కి ఇచ్చి లాటరీ పద్ధతిలో ఎనభై తొంభై మంది కలిపి ఒక గ్రూప్ అయ్యి ఏదైతే చలానాలు వేసుకొని చేసుకొని వీళ్ళందరూ ఏర్పాట్లు చేస్తే ఈరోజు ప్రతి నియోజకవర్గంలో ఉన్న షాపులన్నింటినీ సిండికేట్ చేసి దానికి మద్యం సిండికేట్ బాస్గా లోకల్ ఎమ్మెల్యేలు వ్యవహరించిన తీరు చాలా నియోజకవర్గాల్లో ఉంది. ఒకరు స్టార్ట్ చేస్తే ఒకరిని చూసి ఇంకొకరు, ఇంకొకరిని చూసి అది తప్పు అనే నాయకులు లేరు, అది తప్పు అనే వ్యక్తులు లేరు, ధైర్యం సరిపోవట్లేదు. ఈ మద్యం సిండికేట్కి బాసులుగా కూడా ఎంతో మంది ఎమ్మెల్యేలు బాసులుగా వ్యవహరిస్తూ ఈరోజు ఈ రంగంలో కూడా ఎంటర్ అయిన తర్వాత పూర్తిగా దాన్ని నాశనం చేసి పెట్టుబడికి వచ్చే లాభానికి శాతం కంటే ఏమీ పెట్టుబడి పెట్టకుండా మాకు కొంత శాతం లాభాలు ఇవ్వాలని చెప్పేసి హుకుం జారీ చేసినటువంటి పరిస్థితి కొందరు అవినీతి రాజకీయ నేతలు చేయటం వల్ల వ్యవస్థలో చాలా దరిద్రంగా ఉంది. ఏదైతే గవర్నమెంట్ చేసినప్పుడు ఉన్న రేట్లకి మద్యం రేట్లు తగ్గిస్తామన్నా పదో ఐదో తప్ప పెద్దగా తగ్గని పరిస్థితి. దానిలో ఈ వ్యక్తులు చేరిపోయి బెల్ట్ షాపులకు పెర్మిషన్స్ లేకపోయినా వ్యవస్థల్లోకి దూరిపోయి బెల్ట్ షాపులకు విచ్చలవిడిగా అమ్ముకోవడానికి అధికారులు సైతం అధికారులు సైతం ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా, ముఖ్యంగా ఆమదాల వలస, అలాగే శ్రీకాకుళం జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలో జరుగుతున్నది మద్యం దందా ఇదే. ముఖ్యంగా ఆమదాల వలస నియోజకవర్గంలో అయితే పూర్తిగా సిండికేట్ వ్యవహరించి సిండికేట్ మీద ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ ఓన్లీ కొనే రేటు అమ్మే రేటు మధ్యలో తీసుకునేటటువంటి పరిస్థితి కూడా ఉంది. దీ దీనికి కూడా సాక్ష్యాధారాలు అంటే జరుగుతున్న ప్రతిదీ కూడా వాస్తవమే. అలాగే మైనింగ్కి వస్తే, మైనింగ్ అంటే రాష్ట్రం మొత్తంలో గత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో వంద రూపాయలు ఉన్నదాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పది రెట్లు పెంచి గవర్నమెంట్కి వంద రూపాయలు ముందు కట్టే ట్యాక్స్ పంతొమ్మిది ముందు ఉంటే దాన్ని వెయ్యి చేశారు. దాన్ని వెయ్యి రూపాయలు చేస్తే ఎటువంటి లీజులు లేకుండా చాలామంది ఎన్నో కొన్ని వేల టన్నులు కొన్ని పదుల సంఖ్య హెక్టార్లలో తవ్వేస్తూ దానికి కూడా బాస్గా రాజకీయ నేతలే వ్యవహరిస్తున్నారు. దాన్ని కూడా రాజకీయ నాయకులే చేస్తున్నారు. రాజకీయాల్లోనికి వచ్చింది మైనింగు, మద్యము, ఇసుక దందాలు, భూదందాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకోవడానికా? మీరు వచ్చింది ప్రజలను అభివృద్ధి చేయడానికా అని సూటిగా అడుగుతా ఉన్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు పోకపోవడానికి కారణం కూడా ప్రతి ఒక్క విషయంలో రాజకీయం దూరిపోవడమే. ఒక ట్రావెల్ బస్సులు, ఇది ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాకు వస్తే ఒక ట్రావెల్ బస్సులు, అలాగే కొన్ని అటు ఒరిస్సా నుంచి ఆంధ్రాలోకి ఎంటర్ అయ్యే బస్సులకి ఒక నెలకి ఎంత అని చెప్పి సొంత ఆసీలు, సొంత tax, enter tax, state enter tax కాదు పొలిటికల్ ఎంట్రీ ట్యాక్స్ కూడా వసూలు చేస్తున్నటువంటి నేతలు ఎంతమందో. ఈ వ్యవస్థలో ఎవరు ఎలా బతకాలి, ఆర్థిక పురోభివృద్ధి ఎలా జరుగుతుంది? రియల్ ఎస్టేట్కు మీరే, మద్యం మీదే, మైనింగ్ మీదే, మొత్తం అన్ని వ్యవస్థలు, ఆటోమొబైల్ రంగం కూడా మీదే, షోరూమ్స్ మీవే, పెట్రోల్ బంకులు మీవే. జిరాయితీ కానీ భూముల్లో పెట్రోల్ బంకులు శాంక్షన్ చేయించుకుంటారు, లీజులు లేని క్వారీల్ని నడుపుతారు. గతంలో నాయకులు ఏవైతే నడిపించారో అదే క్రషర్లను లాక్కొని మీరే నడిపిస్తారు. కొంతమంది ఇటువంటి వ్యవస్థలోని అవినీతి రాజకీయ నేతల వల్ల పార్టీకి ముప్పు తప్పదు అని తెలియజేసుకుంటూ, ఆర్థిక అభివృద్ధి జరగాలంటే ఆర్థిక అభివృద్ధి జరగాలంటే రాజకీయ నేతల జోక్యం ప్రతి వ్యవస్థలో తగ్గాలి. ఈ తగ్గేటప్పుడే పార్టీలతో సంబంధం లేకుండా వ్యవస్థ వ్యవస్థలా నడిచేటప్పుడే ఈ ఆర్థిక రంగం మెరుగవుతుంది తప్ప ఏ పార్టీకి ఓటేసినా, ఏ నాయకుడు సీఎం అయినా, ఏ నాయకుడు మంత్రి అయినా ఈ వ్యవస్థ మారదు. ప్రజలు ప్రశ్నిస్తేనే వ్యవస్థ మారుతుంది. ఏ ఏ రంగాల్లో వేళ్ళు పెడుతున్నారో ఆ రంగంలోని పెద్దలు ఇది మా రంగం, మా రంగంలో మీరు కొంతవరకే తప్ప మొత్తానికి మీరు దూరిపోతే ఇలాగే ఉంటుందని వివరించాల్సినటువంటి పరిస్థితి ప్రస్తుతం రాష్ట్రంలో ఏర్పడింది. ఆర్థిక మాంద్యం ఏర్పడింది. ఎవరి దగ్గర ఒక్క రూపాయి డబ్బులు లేవు. వ్యాపారాలు పెట్టుబడులు పెట్టడానికి డబ్బులు లేవు. నిత్యావసర అవసరాలకు కూడా వ్యాపారాలు చేసే బిగ్ షాట్స్ దగ్గర కూడా ఈరోజు డబ్బులు లేని పరిస్థితి. రాజకీయ నాయకుల దగ్గరే డబ్బు ఉంది, కొందరు అవినీతి వ్యక్తుల దగ్గరే డబ్బు ఉంది. కొందరు వ్యక్తులు ఈ వ్యవస్థల్ని శాసించి పూర్తిగా అవినీతి ముసుగులో పూర్తిగా వ్యవస్థను నాశనం చేస్తుంటే ఇంకైనా ఈ వ్యవస్థలో వ్యవస్థలో ఈ రంగాల్లో ఉన్నవారు పట్టించుకోకపోతే ఇంకా లోతుకెళ్ళి కూర్పుకు పోయి ఎంతో మంది రియల్ ఎస్టేట్, ఎంతో మంది మైనింగ్ రంగాల వారు కనిపించని పరిస్థితి, ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి. ఆటోమొబైల్ పురోభివృద్ధికైనా సరే, ఈ వ్యవస్థ బాగుపడడానికైనా సరే ఈ అవినీతి రాజకీయ నాయకుల జోక్యం తగ్గకపోతే చాలా వ్యవస్థ ఇంకా నిర్వీర్యం అయిపోతుంది. అన్ని వ్యాపారాలు మీరే చేస్తే మరి ప్రజలేం చేస్తారు? రియల్ ఎస్టేట్ మీరే, మైనింగ్ మీరే, ఇసుక మీరే, మద్యం మీరే, అన్ని దందాలు, అన్ని సెటిల్మెంట్లు పోలీస్ స్టేషన్లు వ్యవస్థలను మీ చేతిలో ఉంచుకొని పూర్తిగా నాశనం చేస్తే మనుగడ ఉండదు, రాజకీయంగా కాదు వ్యక్తిగా కూడా అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ప్రజలు ప్రశ్నించకపోయినా, ప్రజలు ఎదిరించకపోయినా వ్యవస్థ నాశనం అయిపోతుంది. ఈ వ్యవస్థని మనం దగ్గరుండి మన వ్యవస్థల్ని, మన పారిశ్రామిక అవసరాలను తీర్చాల్సిన మీరు, పారిశ్రామిక అభివృద్ధికి తోడ్పడాల్సిన మీరు, పారిశ్రామిక వాడలను తీర్చిదిద్దాల్సినటువంటి మీరు ఆ పారిశ్రామిక ఏపీఐఐసిలో ఉండే స్థలాలను కూడా మీరు అమ్ముకునే పరిస్థితిలోకి వచ్చిన కొందరు అవినీతి నాయకులకు ఈ వీడియో అంకితం.